అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
బోడుప్పల్లో ఒక దారుణమైనటువంటి సంఘటన జరిగింది. భార్యలు భర్తలను చంపేస్తున్నారు అని చెప్పి గత కొద్ది రోజుల నుండి వార్తలు వింటూనే వస్తున్నాం. ఇప్పుడు ఒక భర్త, ఒక కిరాతకమైనటువంటి వ్యక్తి భార్యను అతి దారుణంగా చంపేశాడు. నిజంగా ఈ వీడియో నేను చేస్తుంటే నాకు చాలా ఇబ్బంది అనిపిస్తున్నది. భార్య గర్భిణి, ఐదు నెలల కడుపుతో ఉంది భార్య. భర్త భార్యను చంపేసి కత్తితో నరికేసి మూసీలో పడేశాడంట. ఆమెకు సంబంధించినటువంటి కాళ్ళు చేతులు ఒక కవర్లో ప్యాక్ చేసి మూసీ నదిలో పడేశాడు. పడేయడానికి గల కారణం ఏంది, అసలు ఏం జరిగి ఉండొచ్చు అని చెప్పి కొంత మనం డెప్త్గా మాట్లాడుకుంటే, వాళ్ళిద్దరికి పెళ్ళయి దాదాపు సంవత్సరంన్నర అవుతుంది. సో లవ్ మ్యారేజు, ఇటు అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు బలవంతంగా ఒప్పుకున్నారు, అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు కూడా బలవంతంగా ఒప్పుకున్నారు. Inter caste marriage, same caste కూడా కాదు. అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఊకే చెప్పడం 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 చెప్పడం, వద్దు అబ్బాయినికి సెట్ కాడు, మేము అరేంజ్ మ్యారేజ్ చేపిస్తాం, నువ్వు వెయిట్ చేయని చెప్పి అమ్మాయికి చెప్పినా కూడా అమ్మాయి వినకపోవడం, నాకు ఆ అబ్బాయే కావాలి, ఆ అబ్బాయి అంటే ఇష్టము, ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పి అమ్మాయి ఫోర్స్ చేయడం. ఇక సరే తల్లిదండ్రులు కూడా సరే నీ కర్మ ఇక నువ్వు చేసుకుంటే చేసుకో, ఏం చేస్తాం, మేము అరేంజ్ మ్యారేజ్ చేపిస్తామంటే కూడా నువ్వు వింటలేవు అని చెప్పి అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్పినారంట. సరే చేసుకో అని చెప్పినారు, బలవంతంగా ఒప్పుకున్నారు. అప్పటి నుండి కొన్ని గొడవలు అవుతూనే వస్తున్నాయి. పెళ్ళైంది, దాదాపు పెళ్ళై వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఫస్ట్ వీళ్ళు చిలకనగర్లో ఉన్నారు. చిలకనగర్ అని చెప్పి ఉప్పల్ దగ్గర ఉంటుంది. చిలకనగర్లో ఉన్నారు. చిలకనగర్లో మంచిగా ఒక రూమ్ తీసుకుని, I mean single bedroom తీసుకుని అక్కడ వాళ్ళు వాళ్ళ కాపురాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అక్కడ నుండి వేరే దగ్గరికి చేంజ్ అయ్యారు. ఉప్పల్ డిపో కాడికి చేంజ్ అయ్యారట. డిపో కాడ కొన్ని రోజులు ఉన్నారు. డిపో దగ్గర నుండి బోడుప్పల్కి వెళ్ళిపోయినారు. ఆ బోడుప్పల్ దగ్గర కొన్ని రోజులు ఉన్నారు. ఇట్లా వాళ్ళు పెళ్ళైనటువంటి సంవత్సరంన్నర ప్రాంతంలో దాదాపు ఐదారు సార్లు ఇల్లులు చేంజ్ అవుతూ వచ్చినారు. చేంజ్ కావాల్సినటువంటి కారణం ఎందుకు వచ్చింది అంటే రకరకాల రీజన్స్ వినబడుతున్నాయి. అబ్బాయి అనుమానపడతాడు అమ్మాయి పైన అని, లేకపోతే అబ్బాయి ఊకే అమ్మాయిని టార్చర్ పెడతాడని, రకరకాల ఆరోపణలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. వాస్తవానికి లవ్ మ్యారేజ్, కానీ అనుమానపడాల్సినటువంటి ఆ అవసరం ఎందుకు వచ్చింది ఈ అబ్బాయికి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే ఈ గొడవలు అవుతున్నాయి. అమ్మాయి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ పోతా అని చెప్తుందట. సంవత్సరంన్నర అవుతుంది పెళ్ళయి. అమ్మాయి ప్రతిసారి నేను మా తల్లిదండ్రుల ఇంటికి వెళ్తా, ఏదైనా పండగ వచ్చినా, మొన్న రాఖీ వచ్చినా, లేకపోతే దసరా అయినా, సంక్రాంతి అయినా, దీపావళి అయినా, ఏ పండగ అయినా సరే అబ్బాయి అమ్మాయిని వాళ్ళ ఇంటికి పోనీయడు. అమ్మాయి ఏమో మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయి వస్తా అని చెప్పి చెప్తుంది అబ్బాయికి. అబ్బాయి మాత్రం పోనీస్తలేడు. అవసరం లేదు, నువ్వు ఎటు పోవద్దు, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు, నువ్వు నా భార్యవి, సావైన బతికైనా నాతోనే, మీకు తల్లిదండ్రులు ఇష్టం లేదు, అవసరం లేదు, నువ్వు తల్లిదండ్రుల దగ్గర పోవద్దు, మీ తల్లిదండ్రులు అంటే నాకు ఇష్టం లేదు అని చెప్పి అబ్బాయి టార్చర్ చేయడం.
ఇప్పుడు ఏ అమ్మాయి అయినా కూడా తల్లిదండ్రులు ఇరవై సంవత్సరాలు కన్నరు, పెంచిర్రు, పెద్ద చేసిర్రు, పెళ్లి చేసిర్రు బాధ్యతగా. మరి తల్లిదండ్రులు ఇంపార్టెంట్ కదా అమ్మాయి కూడా. అబ్బాయి ఏమో తల్లిదండ్రులతో ఉంటాడు, అమ్మాయి ఏమో వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి పోవద్దా? అమ్మాయి కూడా అలాగే అడిగిందట, నువ్వేమో మీ తల్లిదండ్రుల దగ్గరికి పోవచ్చు, మీ ఫ్యామిలీతో ఉండొచ్చు, నేను మా ఫ్యామిలీ దగ్గరికి పోవద్దా, మా ఫ్యామిలీతో మాట్లాడొద్దా, మా ఫ్యామిలీతో మేము ఎందుకు కలవద్దు, నేను కలుస్తా, నువ్వు రాకు మా ఫ్యామిలీ దగ్గరికి నేను పోతా అని చెప్పి అమ్మాయి పంచాయతీ పెట్టడం. అబ్బాయికి అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ నచ్చరు బేసికల్లీ. ఎందుకు నచ్చరు అంటే పెళ్ళికి రిస్ట్రిక్షన్ చేసిరు కదా, పెళ్లి కంటే ముందు వీళ్ళు లవ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు అబ్బాయిని తిట్టేవారట. అరే బాబు నువ్వు ఎవర్రా, నీ ఇంటర్ క్యాస్ట్ నువ్వు ఎందుకు చేసుకుంటున్నావు, నువ్వు ఎందుకు మా అమ్మాయి దగ్గరకు వస్తున్నావు, అది ఇదని చెప్పి బేసిక్గా తిడతారు కదా. అట్లా తిట్టేవాళ్ళట. వాడు అన్ని మైండ్లో పెట్టుకున్నాడు, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు తిట్టినటువంటి అన్ని మైండ్లో పెట్టుకున్నాడు. అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులతో అమ్మాయి ఫోన్ మాట్లాడినప్పుడల్లా అమ్మాయిని కొట్టడం, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులతో అమ్మాయి ఎప్పుడైనా కలిసి ఏదైనా బయట కలిసినా కూడా చూస్తే కొట్టడం, ఆ విధంగా అబ్బాయి ప్రవర్తించేటోడు అనేది చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నటువంటి ఒక వ్యవహారం. అయితే ఈ అబ్బాయి ఎక్కడ కాన్స్టెంట్గా ఉండడు. ఈ అబ్బాయి అమ్మాయిని టార్చర్ పెట్టడం, ఆ అమ్మాయి ఏడవడం, చుట్టుపక్కల వాళ్ళు రావడం, నామూష్ అనిపించి అక్కడ ఖాళీ చేయడం, ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం, ఈ అబ్బాయి చేసేటటువంటి కథ ఇదేనట. పాపం ఆ అమ్మాయి సంవత్సరంన్నర భరించుకుంటూ భరించుకుంటూ వచ్చింది. తర్వాత ఆమె ప్రెగ్నెంట్ అయింది పాపం, ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీ. ఆ అమ్మాయి చెకప్స్కి వెళ్తూ ఉంది డాక్టర్ దగ్గరికి, వస్తూ ఉంది ఇంటికి, బాగానే ఉంటున్నారు, అంతా ఓకే. అయితే ఆ అమ్మాయి ఫైవ్ మంత్స్ కాబట్టి ఇంకా ఫోర్ మంత్స్ అయితే అమ్మాయి కన్సీవ్ అవుతుంది కాబట్టి ఆ అమ్మాయి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా, ఎందుకంటే ఇక్కడ నువ్వు నేను ఇద్దరే ఉండాలి, నన్ను నేను చూసుకోవాలి, నిన్ను కూడా నేనే చూసుకోవాలి, కాబట్టి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు నన్ను అట్లీస్ట్ చూసుకుంటారు, ఏదైనా ఫుడ్ పెట్టడమో లేకపోతే ఏదో నాకు ఏం ఇబ్బంది లేకుండా చూసుకుంటారు. సో నాకు పొట్ట కూడా పెరుగుతూ ఉంది కదా, అంటే బాబు లోపల ఉన్నటువంటి బిడ్డ కూడా పెరుగుతూ ఉన్నాడు కదా, కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. సో ఇక్కడ అమ్మాయిలు ఆడవాళ్ళు ఉంటే బాగుంటుంది కాబట్టి నేను మా అమ్మ సపోర్ట్ తీసుకుంటా, మా పేరెంట్స్ సపోర్ట్ తీసుకుంటా వెళ్తా అని చెప్పి అమ్మాయి చెప్పడం. ఈ అమ్మాయి ఎప్పుడైతే ఈ మాట చెప్పిందో కథం, ఇక వానికి కోపం వచ్చేసిందో ఏమో, వాదన జరిగిందట ఆ రోజు రాత్రి దాదాపు మూడు రెండు గంటల ప్రాంతంలో, నిన్నగాక మొన్న వాదనలు జరిగినాయట. ఆ అబ్బాయి అమ్మాయి డిస్కషన్ చేసుకున్నారు, గట్టి గట్టి అరుపులు వినబడ్డాయట. ఏదో పంచాయతీ రెగ్యులర్గా అవుతుంటుంది కదా అట్నే అయిందిలే అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళు అనుకున్నారు అనేది కొంత రకరకాల సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక వార్త. అట్లా అనుకోవడం, ఈ అబ్బాయి గట్టి గట్టిగా అరవడము, తర్వాత ఈ అబ్బాయి క్షణిక ఆవేశంలోనో కోపంలోనో ఒక మేదర్ కత్తి ఉంటుంది కదా, అది తీసుకొని అమ్మాయిని చంపేసిండంట. అమ్మాయిని తల తీసేసిండు, తలతో పాటు అమ్మాయి చేతులు, రెండు చేతులు రెండు కాళ్ళు తీసేసిండు. తీసేసి కాళ్ళు చేతులు కవర్లో వేసిండు. నార్మల్గా వైట్ కవర్ ఉంటుంది, మనం ప్యాక్ చేయడానికి వైట్ కవర్ ఉంటుంది కదా, ఆ వైట్ కవర్లో వేసేసి ఈ తల వేరే ఒక సంచిలో వేసేది, వేసేసి పోయి ఒక మూసీలో పడేసిండు, మూసీ కాలువలో. అక్కడే బోడుప్పల్ దగ్గర పక్కనే మూసీ కాలువ ఉంటుంది, ఆ కాలువలో పడేసిండు. పడేస్తే అవి కొట్టుకుపోయినాయి. అయితే వీడు ఏం చేసిండు తెలుసా ప్లాన్ తోటి, మరి వీడు మత్తులో ఉన్నాడో లేకపోతే క్షణిక ఆవేశంలో అట్లా కోపంతో ఊగిపోయి చేసిండో తెలియదు, కానీ వీడు ఏం చేసిండు, చక్కగా పోలీస్ స్టేషన్కి పోయిండు. వీనికి అనుమానం వచ్చింది, అరే మా భార్య నేనే చంపేసిన, నేను ఇరుక్కోపోతేనేమో, ఇబ్బంది పడుతానేమో అని చెప్పి వీనికి కోపం వచ్చి చంపేసిండు. తర్వాత వీడు ఎక్కడా భయపడుతున్నాడు, జైలుకు పోతే నా జీవితం ఆగమైపోతుంది, నేను ఎక్కడ దొరికిపోతా అని చెప్పి వాళ్ళ సిస్టర్కి కాల్ చేసిందట. అమ్మాయి వాళ్ళ సిస్టర్ వాళ్ళకి కాల్ చేసినాడు, వాళ్ళ పేరెంట్స్కి. కనిపించట్లేదు, మిస్ అయిపోయింది, ఈరోజు మొత్తం రాలేదు, ఎటు పోయిందో తెలియదు అని చెప్పి ఫోన్ చేసిందట. వాళ్ళ పేరెంట్స్ అఫ్ కోర్స్ మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి, మేము వస్తామని చెప్పి వాళ్ళ పేరెంట్స్ చెప్తారు. వీడు ఏం చేస్తాడు, పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాడు. కంప్లైంట్ ఇస్తున్న క్రమంలో వీడిచ్చే కంప్లైంట్ తడబాటు ఉంటుంది. ఇప్పుడు సాధారణంగా పోలీసులు బాగా అబ్జర్వ్ చేస్తారు, వీడు ఏం మాట్లాడుతుండు, ఏంది, వీడు వణుకుతుండా, వీని నోట్లో అంటే ఏమన్నా తేడా కొడుతుందా, వీడు మాట్లాడేటప్పుడు వీనికి నాలుగు ఏమైనా తడబడుతుందా, వీని పెదవులు ఏమైనా వణుకుతున్నాయా అని చెప్పి పోలీసులు అబ్జర్వ్ చేస్తారు. వీడు కంప్లైంట్ రాసి ఇస్తున్న క్రమంలో, పోలీస్ అధికారులకు చెప్తున్న క్రమంలో వీడు ఎందుకో టెన్షన్ అవుతుండు, ఫీల్ అవుతుండే, భయపడుతుండట. పోలీసులకు అనుమానం వచ్చి let's go to your home, ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్ళి చూద్దాం అసలు ఏం జరిగింది ఏందనేది అని చెప్పి పోలీసులు ఇంటికి పోతే తల లేదు, చేతులు లేవు, కాళ్ళు లేవు, శరీరం మాత్రం ఉంది, అంటే మొండెం మాత్రం ఉంది. అది చూశాక పోలీసులు అడిగినారంట, ఏంద్రా బాబు ఏం చేసినావు ఏందని చెప్పి ఇన్వెస్టిగేషన్ చేస్తే చాటభారతం మొత్తం వీడు చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక వ్యవహారం. దీంట్లో ఇంకో స్టోరీ కూడా ఉంది. ఆ అమ్మాయి ఏదో సంథింగ్ చెప్తున్నారు, అది మనం మొత్తం తెలియదు, ఇంకా క్లారిటీ రాలేదు. ఆ అమ్మాయి ఎవరితో ఫోన్ మాట్లాడుతుందని, ఆ అమ్మాయి అట్లా ఇట్లా అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారు. అది మన దగ్గర పూర్తి స్థాయిలో సమాచారం లేదు ఇంకా. కానీ ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి సినారియో, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఒక చర్చ మాత్రం ఈ అంశం పైన, తల్లిదండ్రులు నచ్చకపోవడం, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రుల గురించే ఈ అమ్మాయిని వాడు చంపేసిండు అనేది కొంత రకరకాలుగా వినబడుతున్నటువంటి ఒక వ్యవహారం. కానీ నిజంగా ఇలాంటి ఇష్యూస్ చూసినప్పుడు చాలా ఎమోషన్ అనిపిస్తూ ఉంటుంది, చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. కడుపులో ఉన్న బిడ్డ ఏం పాపం చేసింది? ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీ అమ్మాయి, కడుపులో ఉన్న బిడ్డ ఏం పాపం చేసింది? నిజంగా వీడికి అమ్మాయి ఇష్టం లేకపోతే పెళ్లి చేసుకోవద్దు. పెళ్లి చేసుకొని అమ్మాయిని ఇష్టానుసారంగా కొడుతూ తిడుతూ నరకం అనుభవిస్తూ అమ్మాయి వీడితో అయినా సరే వీడే కావాలని సంసారం చేస్తుంటే ఈ ఈ యూజ్లెస్ ఫెలో గాడు అమ్మాయిని చంపేసాడు. చంపాడు. సరే, ఆ అమ్మాయి వేరేటోళ్ళతో ఫోన్ మాట్లాడుతున్నా, అమ్మాయి ఏమైనా తప్పు చేస్తున్నా, అమ్మాయి ఏం చేస్తున్నా అని సెకండరీ. అవన్నీ ఇంట్లో మాట్లాడుకోవాలి, పెద్ద మనుషులతో మాట్లాడుకోవాలి, లేకపోతే కౌన్సిలింగ్ ఇవ్వాలా, లేకపోతే అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడుకోవాలి. రకరకాలుగా స్కోప్ ఉంది మాట్లాడుకోవడానికి. అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా చెప్తున్నారు, వీళ్ళకు చాలా గొడవలు అయితే రెండు మూడు సార్లు పోలీసులు కూడా కౌన్సిలింగ్ ఇచ్చారట. రెండు మూడు సార్లు పోలీసులు కూడా చెప్పారట, కలిసి ఉండాలి, కలిసి ఉంటే కళల సుఖం మంచిగా ఉంటుంది, ఎందుకు ఇట్లా మీరు ఇబ్బంది పడతా ఉన్నారు అని చెప్పి ఇటు పోలీసులు కూడా చెప్పినారంట. చెప్పినప్పుడు కూడా వీళ్ళు వినలే.
గదే పంచాయతీ, ఊ అంటే పంచాయతీ. సంవత్సరంన్నరలో పదిసార్లు మార్చిరట వీళ్ళు ఇల్లులు. మార్చాల్సిన కర్మ ఎందుకు వచ్చింది? ఆ రీజన్ ఏంది? నాకు తెలిసి అబ్బాయి అయినా సైకో ఉండాలి, లేకపోతే అమ్మాయి అయినా సైకో ఉండాలి. మరి ఇవన్నీ చూస్తుంటే లవ్ మ్యారేజ్ కదా. ఇగో లవ్ మ్యారేజ్లు ఇలాంటి ఘోరమైనటువంటి సంఘటనలకు దారి తీస్తుంది. అన్యం పుణ్యం తెలియనటువంటి పసి గుడ్డును చంపేసిరు కదా కడుపులో. పాపం ఆమె కూడా చనిపోయింది, అమ్మాయి కూడా చనిపోయింది. కానీ ప్రెగ్నెంట్ టైంలో ఆ వాడు ఆ కిరాతకమైన వ్యక్తి ఇంత దారుణానికి ఒడిగడతారని చెప్పి ఎవరు అనుకోలేదు. చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు రెగ్యులర్ గొడవలు అవుతుండేనట, అసలు వాడు కాన్స్టెంట్గా ఒక దగ్గర ఉండడట, ఇక్కడ నుండి ఇంకొక ఇంకో ఇంకొక ఇట్లా పోతూనే ఉంటాడు. ఇంకా పూర్తి స్థాయిలో ఈ వివరాలన్నీ బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది, ఇంకా రాలేదు. కానీ నిజంగా చాలా బాధాకరమైనటువంటి ఘటన. ఇలాంటి ఇష్యూస్ విన్నప్పుడు చెప్తున్నప్పుడు కూడా చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. వాడే ఇంకా పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చిండు, వాడే మిస్ అయింది మా భార్య అని చెప్పి. ఎంత విచిత్రం. మనం మాట్లాడుకునేటోళ్ళం, భార్య భర్తను డ్రమ్ములో వేస్తుంది, కుక్కర్లో ఉడకబెడుతుంది, హనీమూన్ పేరుతో చంపేస్తుంది, లేకపోతే ఫోటో సెల్ఫీ దిగుదామని చెప్పి ఆ నదిలో దోషేస్తుందని చెప్పి రకరకాలుగా వినేటోళ్ళం. కానీ ఇప్పుడు వీడికి ఏమైందో, ఈ కిరాతకుడికి ఏమైందో, ఈ దారుణమైన ఈ మృగానికి ఏమైందో, ఒక మానవ మృగం లెక్క తయారైపోయేవాడు పాపం ఆ గర్భిణీ స్త్రీని, భార్యను చంపేసిండు. చాలా బాధాకరమైనటువంటి ఘటన. ఇంకా పూర్తి స్థాయిలో వివరాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులు కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఏమైంది అని చెప్పి ప్రతి కోణంలో వాళ్ళు విచారణ చేపట్టేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి.